ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని రాబందుల్లాగా పీక్కు తిని ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసి దోచుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి తట్టుకోలేకపోతా ఉన్నాడు ఒక పక్క చూస్తేనేమో వైఎస్ఆర్ పార్టీ నాయకులకి ఒక్కొక్కరికి రెడ్ బుక్ అంటే గజ గజ ఉనిగిపోతూ ఉన్నారు నిద్రలో కూడా కలవరిస్తున్నట్టున్నారు వీళ్ళు రెడ్ బుక్ రెడ్ బుక్ అని మీరు చేసిన పాపాలకి ఏ రెడ్ బుక్ అవసరంలా మొత్తం కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి పోలీస్ అధికారుల దగ్గర మొత్తం ఉన్నాయి మీరు ఎక్కడ దాక్కున్నా ఎత్తుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రాష్ట్రాన్ని ఒక సక్రమైన మార్గంలో నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తూ చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇవాళ అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తూ ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ నడుస్తుంది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ సెక్యూరిటీ కావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు నీకు సెక్యూరిటీ కాదు ప్రజలకు సెక్యూరిటీ కావాలి నీ నుంచి నువ్వు చేసినటువంటి పాపాలు నువ్వు ఎంటర్ అయితే భయపడిపోతున్నారు ఇవాళ ప్రజలు మళ్ళీ ఎక్కడ ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోద్దా అని చెప్పి భయపడతా ఉన్నారు ఇవాళ నువ్వు ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఎవరో ఒకరు చనిపోవాలి ఎక్కడో ఉండి గద్దలాగా వచ్చి వాళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ సెక్యూరిటీ ఇచ్చే విషయంలో ప్రజాస్వామ్యబద్ధంగా నడిపే పాలన విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీతో ఉన్నారు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్య విలువలకి డెమోక్రసీకి దాటి ఎప్పుడు కూడా ఆయన పరిధి దాటి ఎప్పుడు ప్రవర్తించలా ఇవాళ దీనికి ఒక కమిటీ ఉంది మీకు సెక్యూరిటీకి సంబంధించినటువంటి కమిటీ ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప మీరేదో సీఎం సెక్యూరిటీ కావాలి పిఎం సెక్యూరిటీ కావాలంటే ఇవాళ సాధ్యం కాదనే విషయాన్ని కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి ఇవాళ ఎక్కడ ఎక్కడో ఉన్నాయని చెప్పి ఊహించుకుంటా ఉన్నాడు ఆయన ఇవాళ నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగితే ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి మా బందరోడు ఉన్నాడు బందరు పిచ్చాడు ఏం మాట్లాడుతాడో తెలియదు రక్త కన్నీరే సినిమాలో చూసేవాళ్ళం నాగభూషణ్ రక్త కన్నీరు నాగభూషణ్ లాగా పేరునాని గారు వాళ్తూ ఉంటాడు కలెక్టర్ కాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి ఒక చక్కటి గవర్నెన్స్ అందించాలా అటు అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా నడవాలా మేము ప్రజలకి పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వాలా ఒక రాజకీయ నాయకుడు చేసేది ఏంది ఒక ప్రజాప్రతినిధి ప్రజలకి తగిన విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యలను పరిష్కారం చేయడం కోసం చట్టాలు చేసే దాంట్లో ఆ చట్టాలను సక్రమంగా అమలు చేసే దాంట్లో అధికారులకి కలిసి సమన్యంతో ముందుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తే దానికోసం ఒక వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మేము మంత్రులుగా వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు జరిగిన విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు గ్రూప్లో మేము పెట్టుకుంటాం దాని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందిస్తూ ఉంటారు ఈ రకంగా అధికారులు అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుని ప్రజలకి చేరువగా పరిపాలన చేయమని చెప్తే ఇవాళ దాన్ని కూడా వక్రీకరిస్తూ అసలు వీళ్ళకి ఆలోచన లేవు వీళ్ళకి ఎంతసేపు అంటే వక్రబుద్ధి వాళ్ళకిలాగా వాట్సాప్ గ్రూపుల్ని ఏ రకంగా వాళ్ళు వాడుకుంటారో గత ప్రభుత్వంలో చూసాం చూశాం కదా ఆయన ఒక ఎంపీ గారు ఎంపీ గారు ఏ రకంగా దాన్ని వాడారో చూసాం వాటి కోసం అనుకుంటున్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఇవాళ పెద్ద పెద్ద సంస్థలే వాళ్ళకు ఉన్నటువంటి మొత్తం ఎంప్లాయీస్ని ఆ గ్రూప్లో పెట్టుకుని అందరూ కూడా అప్రమత్తం చేసుకుంటూ ముందుకెళ్ళేది రేపు గవర్నెన్స్ ప్రజలకు ఇచ్చే విషయంలో కూడా గ్రూప్స్ క్రియేట్ చేసుకోమని చెప్పిన దానికి తప్పుదారి పట్టిస్తా ఉన్నారు ఎస్ మేము పొలిటికల్ గవర్నెన్స్ ఇవ్వబోతున్నాం ప్రజలు ప్రజలకి కావాల్సినటువంటి పరిపాలన అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇవాళ ఎందుకంటే ప్రజా సమస్యలు తెలుసుకోగలిగింది ప్రజాప్రతినిధులకు తెలుస్తుంది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఉంటారు కొన్ని అధికారుల దృష్టికి వెళ్ళే సమస్యలు ఉండవు అప్పుడు ఆ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేసే దాంట్లో ప్రజాప్రతినిధి కీలక పాత్ర తీసుకుంటాం దాన్ని కూడా మీరు వక్రీకరిస్తూ ఉన్నారు మీకులాగా భయపెట్టి నిజంగా అధికారులు కూడా స్వేచ్ఛగా లేరు ఐదు సంవత్సరాలు ఇవాళ స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు ఇవాళ పేరు నాని గారు చెప్తా ఉన్న నీకు రెడ్ బుక్ ఆ పవర్ ఏంటో నీకు అర్థమైనట్టుంది ఎవరో మాజీ డీజీపీ ఉన్నారు ఇంకెవరో అధికారులు ఉన్నారు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు మీ మీరు తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు భయం పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి దాడి చేస్తే దాని మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు వంశీ గారంట ఆత్మరక్షణ కోసం చేసేయండి ప్రాణరక్షణ కోసం ఇవాళ వీళ్ళందరినీ దాచింది నువ్వేనా కొడాలి నాని వంశీ పారిపోయారు నువ్వేమో బందర్లో ఉన్నానంటే నీ గజగజ ఉనికిపోతూ ఉన్నావు ఎక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెడితే అక్కడక్కడ చీకట్లో తిరిగి వెళ్ళిపోవాలని చూస్తూ ఉన్నావు నీ పాపాలన్నీ కూడా పండుతున్నాయి ఆల్రెడీ దాన్ని జరగాల్సిన కార్యక్రమాలు జరుగుతున్నాయి నీ అక్రమాస్తులు నీ అక్రమ పిడి నీ కొడుకుని పెట్టి నువ్వు చేసినటువంటి గంజాయి దందాలు అన్నీ ఒకటొకటి బయటకు వస్తాయి ప్రభుత్వాన్ని పార్టీలాగా నడపాలని చెప్పట్లేదు కదా ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటి ప్రజా సమస్యలు అది ప్రజాప్రతినిధులు తెలుస్తాయి ప్రజాప్రతినిధులు తీసుకొచ్చినటువంటి సమస్యలు అవి పరిష్కారం అవ్వగలిగినాయి యాజ్ పర్ లా జరగలిగిన చెప్పారు ముఖ్యమంత్రి గారు అక్కడేమి డివియేట్ చేయలేవు కరెక్ట్గా అవి చేయగలిగినటువంటి అంశాలు ఉంటే చేయండి అని చెప్పి మాత్రమే చెప్పారు అది దాన్ని కట్ చేసి వేరే బిట్ కలిపేసి ఏదో కలిపేసి అలా చేతనైంది అదే కదా మాటలు అన్నట్లుగా ఒక ఫేక్ వార్తలు రాసేదానికి ఒక ఫేక్ జగన్ ఈ పక్కన ఉన్నటువంటి బ్యాచ్ కూడా అలీబాబా ఆరడైన దొంగలాగా ఈ ఫేక్ బ్యాచ్ అంతా బయలుదేరతారు ఫేక్కి ఏం జరిగిందో చూసాం ఇదే ఫేక్ వార్తలు మళ్ళీ మీరు స్ప్రెడ్ చేయాలని చూస్తే అసలు మీరు అడ్రస్ లేకుండా పోతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి